నమస్తే, TV four Telugu news కి స్వాగతం. ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం రాయపోలు మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ జెండా గద్దె భూమి పూజ మరియు గ్రామ కమిటీ నిర్మాణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఎంఎస్పీ జాతీయ నాయకులు మందకుమార్ మాదిగ హాజరై మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పీడిత వర్గాలను ఏకం చేద్దాం, అసమానతలు లేని నూతన సమాజ నిర్మాణమే లక్ష్యంగా ముందుకు నడుద్దామన్నారు. జూలై ఏడున మాదిగల ఆత్మగౌరవ ప్రతీకైన ఎమ్మార్పీఎస్ జెండా ప్రతి గ్రామంలో ఎగరాలని పిలుపునిచ్చారు. విద్యా ఉద్యోగ వర్గీకరణ ఫలాలు అందుకునే విధంగా మాదిగ విద్యార్థులు నైపుణ్యం పెంచుకోవాలన్నారు. డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ముప్పై ఏళ్లుగా సజీవంగా నిలబడి లక్ష్యాన్ని ముద్దాడిన ఏకైక సామాజిక ఉద్యమం ఎమ్మార్పీఎస్ మాత్రమే అని, ఈ ముప్పై ఏళ్ల కాలంలో దండోరా జెండా మాదిగలకే పరిమితం కాకుండా సమస్త పీడిత అణగారిన వర్గాలకు అండగా నిలిచిందన్నారు. ఎమ్మార్పీఎస్ మాదిగల కోసమే ఏర్పాటు చేసిన మాదిగల వరకే పరిమితం కాలేదని, ఈ సమాజంలో పీడింపబడుతున్న ప్రతి వర్గ పక్షాన పోరాడుతామని తెలిపారు. నిలబడి తన పోరాటాలను నిర్వహించిందని, పాలకులు విస్మరించిన ప్రతిపక్షాలు పార్టీలు పట్టించుకొని సమస్యలను ప్రజల పక్షాన అజెండాగా చేసుకుని పాలకుల మెడలు వంచి అనేక సంక్షేమ పథకాలను ఫలితాల రూపంలో సమాజానికి అందించిందన్నారు. ఆరోగ్యశ్రీ అయిన వికలాంగుల పెన్షన్లనే వృద్ధులు వితంతువుల పెన్షన్లైన ఆకలి కేకల పోరాటంతో రేషన్ కోట బియ్యం పంపైన ఫాస్ట్ ట్రాక్ కోర్టులైన ఇలా ప్రతి వర్గం పక్షాన నిలబడి సమాజం పట్ల బాధ్యతను నిర్వర్తించిందని గుర్తు చేస్తారు. ఇప్పుడు అంబేద్కర్ ఉన్నప్పటి నుండి నేటి వరకు మిగిలిన ఉన్న సమస్యల పరిష్కారం కోసం పీడిత వర్గాలను ఏకం చేసి దేశవ్యాప్త ఉద్యమాన్ని ఎమ్మార్పీఎస్ నిలుస్తోందని నిర్మిస్తోందన్నారు.
గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఏర్పాటు చేసి వచ్చే నెల జూలై ఏడు తారీఖు నాటికి ముప్పై ఒక సంవత్సరాలు అవుతుంది. కావున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మాదిగల ప్రతి మాదిగ వాడలో, అదేవిధంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం.
రిజర్వేషన్ ఫలాలు సమాజంలోని చిట్ట చివరి పేదవాడికి అందాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ప్రారంభించినటువంటి ఎమ్మార్పీఎస్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ముప్పై సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని వచ్చే నెల ఏడో తారీఖున ముప్పై ఒకటి సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ సందర్భంలో మరి ఎమ్మార్పీఎస్ అనేది మాదిగల హక్కుల కోసమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాల కోసం పోరాటం చేసింది. ఈ పోరాటాల ఫలితంగానే భారత కేంద్ర ప్రభుత్వం మానవ వ్యవ- వ్యవహారాల విభాగంలో దాదాపు.
గ్రామంలో ఘనంగా నిర్వహించాలి. అదేవిధంగా రాయపోల్ మండలంలో గద్దె నిర్మాణం పూజ చేయడం జరిగింది ఈరోజు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఈ జెండా జెండా ఆవిష్కరణము పండగ వాతావరణంలో చేయాలని మనందరూ మాదిగల.